విద్యార్థి ఎంపీసీ మొదటి సంవత్సరం చదువుతున్నటువంటి విద్యార్థి ఆ వేధింపులు తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుని ఇప్పటికి 4 రోజులు పూర్తి కావస్తున్నా ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే నారాయణ కళాశాలలో విద్యార్థి మరణించాడో ఆ మరణంపై సమగ్రమైన విచారణ చేయాలని గత 5 రోజుల నుంచి విద్యార్థి సంఘాలు అనేక రూపాల్లో పోరాటాలు నిర్వహిస్తున్నా, మరోవైపు విద్యార్థులకు సంబంధించినటువంటి తల్లిదండ్రులు అనేక రూపాల్లో జిల్లా కలెక్టర్ గారికి, ఆర్ఐఓ గారికి వినతి పత్రాలు అందజేస్తున్నా ఇప్పటిదాకా ఆ కళాశాలపై కేసు నమోదు చేయకపోవడం అంటే చాలా దౌర్భాగ్యం, సిగ్గుచేటు. అదేవిధంగా ఆ కళాశాలని సీజ్ చేయలేదంటే ఈరోజు ఎంతవరకు నారాయణ కళాశాల వైపు, అదేవిధంగా కార్పొరేట్ విద్యా సంస్థల వైపు కూటమి ప్రభుత్వం ఎంత ప్రోత్సాహం ఉందనే మనందరం కూడా అర్థం కావాల్సినటువంటి విషయం ఈరోజు ఉంది.
రాష్ట్రంలో ఎంతో బంగారు భవిష్యత్తు ఉన్నటువంటి విద్యార్థులు పిట్టలు రాలిపోయినట్టు రాలిపోతూ ఉంటే కనీసం విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్కు చీమ గుట్టినట్టు కూడా లేదు. ఈరోజు నువ్వు మంత్ర మృగానివే అని నేను అడుగుతా ఉన్నాను. అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి గారు అపోజిషన్లో ఉన్నప్పుడు కూటమి నాయకులు ఏదైనా తప్పు చేస్తే నేను ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తాను అని అధికారంలోకి వచ్చావు కదా, ఈరోజు ఎందుకు నీ గొంతు మూగబోయిందని నేను పవన్ కళ్యాణ్ గారిని నేను అడుగుతా ఉన్నా. ఈరోజు విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ గారు ఒక ఘటన జరిగితే ఆ ఘటనా స్థలానికి వచ్చి ఎందుకు ఈ విధంగా జరిగింది అని దాన్ని పరిశీలించిన పాపాన పోలేదు. అదేవిధంగా సిగ్గుచేటు నువ్వు విద్యాశాఖ మంత్రిగా ఉంటూ తల్లిదండ్రులకు ఇటువంటివి పునరావృతం కాకోకుండా చూసుకుంటామని భరోసా కూడా కల్పించినటువంటి మీరు మంత్రి పదవుల్లో ఉంటే ఎంత, ఊడితే ఎంత?
అనంతపురం అతి సమీపంలో ఉన్నటువంటి నారాయణ కళాశాలలో చరణ్ అనే అబ్బాయి మూడవ అంతస్తు నుండి దూకి మృతి చెందిన విషయం అందరికీ తెలిసిందే. 5 రోజులు గడుస్తున్నా కూడా ఇప్పటికీ స్టిల్ కూటమి ప్రభుత్వం వారి యొక్క కాలేజీని టచ్ చేసేది కాదు కదా, వారి యొక్క దిష్టి బొమ్మను ఐక్య విద్యార్థి సంఘాలు దహనం చేస్తుంటే వారి యొక్క దిష్టి బొమ్మను లాక్కొని వారి దిష్టి బొమ్మకి కాపలాగా ఉన్నటువంటి అధికారులు, పోలీసు తొత్తులు ఉన్నారని చెప్పి మేము కూటమి ప్రభుత్వము ఈ విధంగా వ్యవహరిస్తుందని మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా దావోస్కి వెళ్ళిన నారా లోకేష్ గారు, మీరు దారి ఖర్చులకు కూడా మీ యొక్క డబ్బులు అక్కడ నుండి పెట్టుబడులు మాకు తేలేదు. అది పక్కన పెడితే ప్రశ్నిస్తామన్న పవన్ కళ్యాణ్ గారు ఎక్కడికి పోయినారో అర్థం కావడం లేదు. విద్యార్థులు ఇక్కడ నారాయణ కాలేజే కాదు, అనేక కాలేజీల్లో ముఖ్యంగా కార్పొరేట్ కళాశాలలో విద్యార్థుల ఫీజుల వేధింపులు అయితేనేమి, ఆత్మహత్యలు అయితేనేమి, రోజుకొకటి వస్తున్నా కూడా ప్రశ్నిస్తానన్న పవన్ కళ్యాణ్ గారు ఎక్కడికి వెళ్ళారో తెలుదు. నారా లోకేష్ గారు హెరిటేజ్ యొక్క ఐస్ క్రీమ్ నోట్లో పెట్టుకొని సీక్కుంటున్నారో తెలియదు, అర్థం కాకోకుండా ఉంది. దయచేసి మంత్రి నారా లోకేష్ గారికి, ప్రశ్నిస్తానన్న పవన్ కళ్యాణ్ గారికి, కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారికి వైఎస్ఆర్ విద్యార్థి విభాగం తరఫున ఒకటే హెచ్చరిస్తున్నాం. మీరు 5 రోజుల క్రితం జరిగినటువంటి చరణ్ అనే విద్యార్థి మృతి చెందినటువంటి నారాయణ కళాశాలని సీజ్ చేయాలి. అలాగే ఆ బాడీని ఎవరైతే అక్కడ నుండి తీసేశారో అక్కడ వాళ్ళ మీద క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. అలా చేయాలని, అలా చేయకపోతే వైఎస్ఆర్ విద్యార్థి విభాగం తరఫున ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో మేము రాష్ట్ర అధ్యక్షులు కూడా రేపు వస్తున్నారు. రేపటి రోజున పెద్ద ఎత్తున ఉద్యమం చేయడానికి కూడా మేము పూనుకున్నామని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం.
శివార్లో ఉన్నటువంటి నారాయణ జూనియర్ కళాశాలలో ఫస్ట్ ఇయర్ చదువుతున్నటువంటి చరణ్ అనే అబ్బాయి చనిపోతే దాదాపు 5 రోజులు గడుస్తున్నా కానీ అనంతపురం జిల్లాలో ఉన్న విద్యాశాఖ అధికారులు కానీ, అనంతపురం జిల్లా కలెక్టర్ గారు కానీ, ఇక్కడున్న కనీసం అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి 13 మంది ఎమ్మెల్యేలు కానీ ఇంతవరకు ఆ అబ్బాయి ఎందుకు చనిపోయాడు కనీసం ఈరోజు ఆరా తీసే పరిస్థితి లేదు. ఏదో అబ్బాయి బహిరంగంగా చనిపోయినట్లు అక్కడ ఉన్నటువంటి ఇద్దరు సిఐలు, అనంతపురం రూరల్ డిఎస్పీ కళ్ళెదుటంగా ఆ అబ్బాయి చనిపోతే, అబ్బాయి చనిపోయినాక 10 నిమిషాలకి అక్కడ ఉన్నటువంటి రక్తపు మడుగులు ఏదో పినాయిలు యాసిడ్ వేసి కడుగుతున్నారు. అంటే బహిరంగంగా కడిగినారంటే నారాయణ విద్యా సంస్థల్లో అక్కడ పనిచేస్తున్నటువంటి తప్పు చేసినారని ఆ ప్రత్యక్ష సాక్ష్యం అక్కడ కనపడుతుంది. కానీ సాక్ష్యాలు ఉన్నా కానీ ఈరోజు నారాయణ విద్యా సంస్థల పైన కనీసం క్రిమినల్ కేసులు నమోదు చేయలేదు. నారాయణ విద్యా సంస్థల పైన కనీసం ఎటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈరోజు ఐక్య విద్యార్థి సంఘాలుగా మేము ప్రశ్నిస్తున్నాం.
విద్యార్థి మృతికి కారణమైన నారాయణ కళాశాలను సీజ్ చేయాలని, అదేవిధంగా నారాయణ కళాశాల యాజమాన్యంపై కేసు నమోదు చేయాలని చెప్పేసి ఇవాళ అనంతపురం నగరంలో ప్రెస్ క్లబ్లో ఏఐఎస్బి అదేవిధంగా ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో పత్రికేయ విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈరోజు చరణ్ అనేటువంటి విద్యార్థి దాదాపుగా 5 రోజులై అంటే చనిపోయి ఇంతవరకు కూడా మరి ఆ కళాశాలపై ఇంతవరకు చర్యలు తీసుకోకుండా ఈరోజు కాలయాపన చేస్తున్నటువంటి పరిస్థితి వాళ్ళకి కనిపిస్తూ ఉంది. అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి పోలీసు యంత్రాంగం మళ్ళీ ఇవాళ ఆ అబ్బాయి ఎందుకు చనిపోయాడు దీనిపైన ఆరా తీకోకుండా ఈరోజు మభ్యపెట్టేటువంటి పరిస్థితి ఇవాళ అనంతపురం జిల్లా పోలీసులు వ్యవహరిస్తూ ఉన్నారని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే అనేక సందర్భాలుగా ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఆ కళాశాలలో జరుగుతున్నటువంటి ఏవైతే ఫీజు దోపిడీ కావచ్చు, అనేక కార్యక్రమాలు కావచ్చు, ఇవన్నీ కూడా మరి కలెక్టర్ గారికి అదేవిధంగా ఆర్ఏఓ గారికి అనేక మార్లు విద్యార్థి సంఘాలుగా విన్నవించినప్పటికి కూడా మరి విద్యాశాఖ అధికారులు ఈరోజు మౌనంగా చూస్తూ ఉన్నారు తప్ప ఆ కళాశాల వైపు కన్ను ఎత్తి చూడలేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రి మరి ఎందుకు ఈరోజు మౌనంగా ఉన్నావు? కనీసం అంటే విద్యార్థుల ప్రాణాలు పోతున్నా కూడా విద్యాశాఖ మంత్రికి పట్టడం లేదా అని చెప్పేసి ఈ సందర్భంగా విద్యాశాఖ మంత్రిని ప్రశ్నిస్తూ ఉన్నాం. నిజంగా నారా లోకేష్ గారు మీకు విద్యార్థుల పట్ల చిత్తశుద్ధి ఉంటే నారాయణ కళాశాలను సీజ్ చేసి మీ చిత్తశుద్ధిని చాటుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నారా లోకేష్ గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.